హలో అండి, welcome to tasty vibe. ఇవాళ మనం చేసుకోబోతున్న టేస్టీ రెసిపీ వచ్చేసి పెసరపప్పు సాబుదానా ఖీర్ అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చేసుకోవడం కూడా చాలా సింపుల్, త్వరగానే అయిపోతుంది. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చండి, చాలా బాగుంటుంది. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఈ స్వీట్ చేసి పెట్టండి, వాళ్ళు ఇది తిని ఫిదా అవ్వడం ఖాయం. ఇప్పుడు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఎలా చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం. దీనికి ముందుగా ఒక కప్పు పెసరపప్పు తీసుకోండి. అలాగే దీనికి హాఫ్ కప్పు సాబుదానా ముందుగానే నానబెట్టి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కుక్కర్ పెట్టుకొని దాంట్లోకి మనం తీసుకున్న పెసరపప్పుని ఇలా డ్రైగా వేయించుకోవాలండి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి ఇలా నెమ్మదిగా కలుపుతూ వేయించుకోవాలి. అప్పుడు ఇది కొద్దిగా కలర్ కూడా చేంజ్ అవుతుంది, మంచి స్మెల్ కూడా వస్తుందండి. ఇలా వేగిన తర్వాత దీంట్లోకి ఒక కప్పుకి 3 కప్పుల వాటర్ తీసుకొని ఇందులోకి యాడ్ చేసుకోండి. దీన్ని 3 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలండి. అప్పుడు మనకి పప్పు మొత్తం మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. ఆ లోపున మనం ఇంకొంచెం ప్రాసెస్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకొని దాంట్లోకి కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకోండి. దీంట్లోకి మన దగ్గర అవైలబుల్గా ఉన్న డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలండి. దీంట్లోకి స్పెషల్గా ఎండు కొబ్బరి యాడ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ వేసుకొని బాగా వేయించుకోవాలండి. చూడండి, ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ కలర్ మారి బాగా వేగేదాకా వేయించుకొని పక్కన పెట్టుకోండి. ఇందాక మనం విజిల్ పెట్టుకున్న పప్పు మొత్తం బాగా ఉడికిపోయిందండి. చూడండి, ఇంకా మెదుపుకోని అవసరం కూడా లేదు. మనం గరిటెతో ఒక్కసారి ఇలా మ్యాష్ చేసుకుంటే సరిపోతుంది. మెత్తగా ఉడికిపోయింది పప్పు. ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని దాంట్లోకి ఒక కప్పు పెసరపప్పుకి 3/4 కప్పు బెల్లం తీసుకొని దాంట్లోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. బెల్లం పాకం రానవసరం లేదండి, ఇలా కరిగితే సరిపోతుంది. ఇలా బెల్లం మొత్తం కరిగించుకునేదాకా ఉంచుకొని పక్కన పెట్టుకోండి. మనం నానబెట్టుకున్న సాబుదానా కూడా ఇలా బాగా నానిపోయి ఉందండి. చూడండి, ఇలా ఉడికించుకున్న పప్పులోకి మనం కరిగించుకున్న బెల్లం వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఎక్కడ ఉండలు ఫామ్ అవ్వకుండా చాలా నీట్గా కలిపేసుకోవాలి. ఇలా నానిన సాబుదానాని మనం తీసుకున్న పెసరపప్పులోకి యాడ్ చేసుకోవాలండి.
దీంట్లోకే ఫ్లేవర్ కోసం 2 ఇలాచీలను కూడా యాడ్ చేసుకోండి. అలాగే దీంట్లోకి మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవన్నీ బాగా ఉడికేదాకా ఉడికించుకోవాలండి. మనకు సాబుదానా ఆల్రెడీ సగం నానిపోయి ఉంది కాబట్టి త్వరగానే ఉడుకుతుందండి. ఇలా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కన్సిస్టెన్సీ చిక్కబడే వరకు ఉంచుకోవాలండి. దీన్ని ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే కింద మాడిపోతుందండి. ఇలా కన్సిస్టెన్సీ చాలా చిక్కబడాలి. అప్పుడు దాకా మనం స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడికించాలండి. అప్పుడు సాబుదానా కూడా మనకి ఈవెన్గా కుక్ అయిపోతుంది. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన సాబుదానా పెసరపప్పు పాయసం రెడీ అయిపోయింది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. ఒంటికి బాగా చలువ చేస్తుందండి. సమ్మర్లో ఇలాంటి రెసిపీస్ని ట్రై చేయడం చాలా మంచిది. ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. టైం కూడా చాలా తక్కువగానే తీసుకుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో ఉన్న స్వీట్ రెసిపీస్ని విజిట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.